బీసీ కార్పొరేషన్కు ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించాలన్నారు తెలంగాణ బీసీ ఫెడరేషన్ కులాల సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు తొవిటి సదానందచారి. నేడు karimnagar జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు బీసీ ఫెడరేషన్ కులాల సమితి karimnagar జిల్లా సమితి ముఖ్య నాయకుల సమావేశాన్ని జిల్లా అధ్యక్షులు చింతల మల్లేశం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షులు తోటి సదానందచారి హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కమిటీ సదానందచారి, జిల్లా అధ్యక్షులు చింతల మల్లేశం, తెలంగాణ బీసీ ఫెడరేషన్ కులాల సమితి రాష్ట్ర ప్రణాళిక సమితి చైర్మన్ అలిరెడ్డి చంద్రమౌళులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో బీసీల కోసం ప్రత్యేక బడ్జెట్ ఇవ్వలేదని, అదేవిధంగా నేటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా బీసీల కోసం చేసింది ఏమీ లేదన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి బీసీ పదకొండు కులాల ఫెడరేషన్స్, కార్పొరేషన్లకు పాలక మండలి నియమించాలని, అదేవిధంగా కోఆపరేటివ్ సొసైటీలు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ సీసీజీని వెంటనే పునరుద్ధరించాలని, ఒక్కొక్క ఫెడరేషన్కు కార్పొరేషన్కు కనీసం ఐదు వందల రూపాయల కోట్ల బడ్జెట్ను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో karimnagar జిల్లా మొదలుకొని ముప్పై మూడు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాలతో పాటు నిరాహార దీక్షలు చేపట్టనున్నట్టు తెలిపారు. అదేవిధంగా సమావేశంలో పలు తీర్మానాలను సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ ఫెడరేషన్ కులాల సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు తోబిట్టి సదానందచారితో పాటు జిల్లా అధ్యక్షులు చింతల మల్లేశం, రాష్ట్ర ప్రణాళిక సమితి చైర్మన్ అలిరెడ్డి చంద్రమౌళి, రాష్ట్ర కార్యదర్శి కిరణ్ కుమార్, మహిళా అధ్యక్షురాలు గాయని లక్ష్మి, రాష్ట్ర సలహాదారులు రవీంద్రరాజు, కోశాధికారి సంపత్, ఉపాధ్యక్షులు రమేష్, సంయుక్త కార్యదర్శి వెంకటాచారి, పలువురు కార్మిక సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బీసీ ఫెడరేషన్ కులాల సమితి సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని మన ప్రభుత్వం చెప్పడం చెప్పడం జరిగింది. ఆ బీసీలకు నలభై రెండు శాతం ఏబీసీడీలుగా వర్గీకరణ చేసి బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈ యొక్క కమిటీ సమావేశం డిమాండ్ ఏమనగా, మా పదకొండు ఫెడరేషన్లకు కులాలకు గవర్నమెంట్ నిధులు కేటాయించడం లేదు. కాబట్టి ఒక్కొక్క ఫెడరేషన్కు ఐదు వందల కోట్ల చొప్పున నిధులు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలని కోరుతున్నాము. అలాగే మన ఫెడరేషన్ల రిజిస్ట్రేషన్లు ఆన్లైన్లో బంద్ చేయడం జరిగింది. కాబట్టి వెంటనే రిజిస్ట్రేషన్లను చేసుకునే విధంగా జీవో విడుదల చేసి వెంటనే రిజిస్ట్రేషన్లు చేయవలసిందిగా, చేసుకునే అవకాశం కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మా యొక్క తెలంగాణ ప్రభుత్వంలో అమలుతున్నటువంటి ఉన్నటువంటి పదకొండు బీసీ ఫెడరేషన్ కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు ఏవైతున్నాయో, ఫెడరేషన్లు ఏవైతున్నాయో వాటిని ఈ యొక్క ప్రభుత్వం లెక్కలో తీసుకుంటలేదు. వాటిని ఏదైతే వాటికి సొసైటీలు ఉన్నాయో పదకొండు నుంచి పదిహేను మంది సొసైటీలు చేసుకున్నటువంటి గతంలో అవన్నీ కూడా దాదాపుగా ఆరు వేల సొసైటీలు ఇప్పుడు ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాయి. వాటిని కనీసము చూడకుండా, వాటిని ఎలాంటి నిధులు కేటాయించకుండా కనీసము రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా సీసీజీకి నిధులు కట్టలేని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉంది.